మనోడు naga chaitanya పర్వాలేదు, మంచిగానే మాట్లాడినట్టు, కానీ sai pallaviకి అయితే అంత కాలే. వాళ్ళు యాస మాట్లాడితే అసలు మొత్తం రీసౌండ్ వచ్చేస్తుంది, శ్రీకాకుళం యాస రీసౌండ్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలా చూస్తాం మేము, నేను కూడా 25-30 నుంచి హైదరాబాద్ శ్రీకాకుళంలో చాలా మంది ఉన్నారు, వింటూ ఉంటాను, మస్తు అనిపించేస్తుంది. శ్రీ ఏమైతే అంత బాగా మాట్లాడే అనిపించట్లేదు. సినిమాలో అంటే కొంచెం బేస్ వాయిస్ తోటి ఉంటుంది సరా, అటువంటి వాయిస్ ఏమైనా తగిలితే అప్పుడు అనిపిస్తేమో. ఇక నార్మల్ వాయిస్ అంటే నాకైతే ఇప్పటివరకు అయితే ఈ ట్రైలర్ చూసినంత వరకు అయితే అంత తగిలినట్టు అనిపించలేదు. మనోడిది అయితే చాలా బాగా చెప్పాడు. కొంతమంది కొన్ని పాకిస్తాన్లకు తో మాట్లాడే సన్నివేశాలు వాళ్ళకి ఆపోజిట్ గా ఒకటి డైలాగ్స్ కూడా చాలా సూట్ అయినట్టు అనిపించింది.
అంటే
అంతకుముందు వచ్చిన చిన్న గ్లిమ్స్ లో కూడా జై హిందుస్థాన్ అని జై భారత్ అని ఒకటైనా అవి కూడా బాగా అనిపించింది.
స్టోరీ ఎట్లుంటుంది అనుకుంటున్నారు అసలు? చేపలు పట్టేటోళ్ళు శ్రీకాకుళం నుండి పాకిస్తాన్కి ఎందుకు పోతారు? అసలు ఎట్లుంటుంది అనుకుంటారు స్టోరీ?
సో పాకిస్తాన్ వాటర్లో మరి అలలకు ఏమైనా కొట్టుకొని పోయి లేదంటే వీళ్ళకు రూట్ మిస్ అయిపోయి అలా అయినా పోయి ఉండొచ్చు. సో వాళ్ళు పాకిస్తాన్లో పట్టుకపోవటం అంటున్నారు. పాకిస్తాన్లో పట్టుకపోతే మాత్రం చాలా దారుణంగా ఉంటది కదా. మన ఇండియన్స్ అంటే వాళ్ళకి చాలా కోపం. సో వాళ్ళకి దొరికి మళ్ళీ ఆ నుంచి తప్పించుకొని రావటం అనేది రియల్ అడ్వెంచర్ ఉండొచ్చు రియల్ గా. సో అది ఎంతవరకు నిజమో ఇక సినిమా చూస్తేనే తెలుస్తుంది. చుట్టూ మరి
ఇది లవ్ స్టోరీ అనుకుంటున్నారా లేకపోతే దేశం సంబంధించిన సినిమా?
లవ్ స్టోరీ బేస్డ్ పక్క అవుతున్నది, ఎందుకంటే కొన్ని క్లిప్స్ కనపడుతున్నాయి కాబట్టి లవ్ స్టోరీ బేస్డ్ ఉన్నది. సో వీళ్ళు పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళిపోయి ఆ వాటర్ లో పాకిస్తాన్ బార్డర్ దాటిపోయేసరికి వాళ్ళు వచ్చి పట్టుకొని పోయి,
అంటే ట్రైలర్ లో నేషనల్ యాంథమ్ కూడా వచ్చింది కదా, మధ్యలో ఒక చిన్న బిట్ వచ్చింది.
అవునవును ఉన్నది ఖచ్చితంగా.
సో దేశం గురించి కూడా కావచ్చు.
అదే వీళ్ళు వాళ్ళు పట్టుకెళ్ళినప్పుడు దొరికినప్పుడు సో అక్కడ వాళ్ళు మనల్ని కించపరిచే మాటలు కానీ వాళ్ళు కొట్టే విధానం కానీ నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగే సందర్భాలు ఉన్నప్పుడు వాళ్ళు కించపరిచి మాట్లాడడం ఉంటది కదా, ఏమైనా సీక్రెట్ చెప్పమని. సో అప్పుడు మన దేశభక్తి ఏదో ఒక చేపలు పట్టేవాడు కూడా దేశం మీద ఎంత భక్తి ఉన్నదని ఒక చేపలు పట్టే వ్యక్తి నుంచి కూడా చూపించదలుచుకున్నట్టు కావచ్చు. So with love story backdrop లో దేశభక్తి కూడా ఉన్నట్టుంది. ప్యూర్ అయితే 100% లవ్ స్టోరీ. సో దేశ బ్యాక్ డ్రాప్ లో దేశభక్తి అయితే ఖచ్చితంగా కనబడుతున్నది. సో మంచి మంచి సినిమానే రాబోతుంది అనిపిస్తుంది. కానీ కెరీర్ లో బెస్ట్ అయితే అంటున్నారు, నేషనల్ అవార్డు కూడా అంటున్నారు. అది ఎంతవరకు అనేది మనం ఇప్పుడే చెప్పలేము, ఎందుకంటే సినిమా చూస్తేనే ఖచ్చితంగా తెలుస్తుంది. అల్లు అరవింద్ గారు అయితే చాలా గట్టి నమ్మకంతో ఉన్నారు. సో ఆడ లేడీ పవన్ కళ్యాణ్ అంటారు కాబట్టి ఆమె పెర్ఫార్మెన్స్ బాగుండొచ్చు. సో మజిలీ తర్వాత అటువంటి క్యూట్ లవ్ స్టోరీ కనబడుతుంది అనే ఫీలింగ్ కూడా నాకు కలిగింది. వీళ్ళిద్దరు జోడి చూసిన తర్వాత ఆ బీజిఎం కూడా బీజిఎం కూడా చాలా బాగా అనిపించింది. పాటలు కూడా ఇప్పటివరకు వచ్చిన ఒక 2-3 పాటలు కూడా చాలా బాగా అనిపించినాయి. ఒకటి జాతర టైప్ లో ఒకటి సాంగ్ అనిపించింది, చాలా అంటే చాలా బాగుంది. అంటే పుష్ప తర్వాత మరొక జాతర లాంటి సాంగ్, ఒక దేవుడికి సంబంధించిన సాంగ్, ఒక భక్తిరసమైన సాంగ్, అంటే చాలా వైబ్రేషన్ తో కూడిన సాంగ్, ఎమోషన్ తో కూడిన సాంగ్ రాబోతుంది అనే ఫీలింగ్ అయితే కలిగింది. సో నాకు
ఆఫ్టర్ లాంగ్ టైం నాగ చైతన్యకి ఈ సినిమా హిట్ కొట్టుతుంది అనుకుంటున్నారు?
హిట్ ఖచ్చితంగా హిట్ మించి రావచ్చు, బ్లాక్ బస్టర్ దాకేమో కానీ హిట్ సూపర్ హిట్ అంటే ఆ రేంజ్ లో అయితే ఖచ్చితంగా కొడతాడు. చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అల్లు అరవింద్ గారి ప్రొడక్షన్ కాబట్టి మాక్సిమం వాళ్ళు కవర్ చేస్తారు, సక్సెస్ అవడానికి ట్రై చేస్తారు. సో naga chaitanya 14 తారీఖు కన్నా ముందు ఒక 1 వీక్ ముందుకే నిజమైన ప్రేమ అంటే ఏందో చూపించబోతున్నాడు. లవర్స్ డే రోజు లైలా అంటూ విశ్వక్సేన అన్న వస్తున్నాడు. లైలా మరి అమ్మాయిలకు నచ్చుదో అబ్బాయిలకు నచ్చుదో తెలియదు, ఏదో చిల్కలు కోసి చీరలు కట్టిస్తాడు. సో వీళ్ళిద్దరికి పోటీ పడొచ్చేమో చూద్దాం. జై లైలా, జై తండేల్ రాజు. Thank you.